Singer Geetha Madhuri టాలీవుడ్లోనే most popular singer. నా కూతురికి అప్పుడే నాలాగా మెకప్ పిచ్చి మొదలైపోయింది అంటూ తన కూతురు దాక్షాయణి ప్రకృతి క్యూట్ వీడియోస్ షేర్ చేశారు గీతామాధురి. మీరందరూ కూడా చూసి ఎంజాయ్ చేసేయండి.
ఎలా చూసుకోవాలి? చూసుకో ఇప్పుడు ఒకసారి.
ఇలానే చూసుకున్నా.
ఎలా చూసుకో? ఇందులో చూసుకో, ఐలైనర్ ఇందులో చూసుకో, తెలుస్తుంది నీకు.
తర్వాత ఇక్కడ కూడా తలొకే. అందుకని ఎందుకు మెకప్ వేస్తా అన్నావు అసలు?
నువ్వు కదా వచ్చి వింగ్ కావాలి వింగ్ కావాలన్నావు.
ఫస్ట్ ఇది బ్యాగ్ తెస్తే
ఇది చూడు ఒకసారి, ఏంటి లైనర్ చూసుకో ఒకసారి, లెఫ్ట్ రైట్ చూసుకో, ఏంటి తేడా చెప్పు.
అర్థం. ఇక్కడేమో కొంచెమే కనిపిస్తుంది, ఇక్కడ ఎంత పెద్దగా కనిపిస్తుంది.
మరి వింగ్ అంటే అలాగే ఉంటుంది అక్షయని.
కాదు కాదు.
నీకు ఫోటో తీసి చూపిస్తా నాకు. ఆగు ఆగు, ఫోటో ఇగో చూసుకో, ఇలా చూసుకో. సెల్ఫీ తీసుకుందామా? ఓకే, మ్యాచ్ అవుతుంది. అబ్బో
చేసావా? ఇక్కడ ఇక్కడ.
ఓ సూపర్ అమ్మలు, చూసుకో. హ్యాపీయా?
ఈ సరదా వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe to cinema Pichollu.